ఇగో ఇంకొక ప్రయత్నం ఏం చేస్తుందంటే, నిన్న ఇండిపెండెన్స్ డే, 79వ స్వాతంత్ర దినోత్సవం. స్వాతంత్ర దినోత్సవం రోజు ఈ స్వతంత్ర పోరాట యోధులు ఎవరైతే వాళ్ళని కొనియాడాలి. కానీ మనం గూగుల్లో వెతకండి, ఏఐలో వెతకండి, ఇంకా మీరు ఎక్కడ గ్రోకులో వెతికినా ఎక్కడ వెతికినా మనకు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి నాయకుల పేర్లు అందరి వస్తాయి, పాల్గొనని వారి పేరు కూడా వస్తాయి. కేంద్ర పెట్రోలియం శాఖ సిగ్గు తప్పి శరం తప్పి నిన్న ఒక పోస్ట్ పెట్టింది. ఆ పోస్ట్ ఉద్దేశం ఏంటంటే, ఈ చరిత్రను వక్రీకరించడం కోసం బీజేపీ కేంద్ర ప్రభుత్వం కంకణం కట్టుకుంది. మెల్లమెల్లగా స్వతంత్రోద్యమంలో పాల్గొన్న క్రెడిట్ దక్కించుకోవాలనే ప్రయత్నం బీజేపీ చేస్తుంది. మరి స్వతంత్ర ఉద్యమంలో నిజంగా బీజేపీ అప్పుడు లేదు, బీజేపీకి సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్ ఉంది, కానీ పాల్గొనలేదు. పాల్గొనకపోగా బ్రిటిష్ వారికి అనుకూలంగా మారింది, తొత్తుగా వ్యవహరించింది, మన భారతీయులకు నష్టం చేసేటువంటి కార్యక్రమాలు చేసింది ఆర్ఎస్ఎస్. మరి అప్పుడున్నటువంటి విధానం ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం. మీకు పోస్ట్ ఏంటి? మినిస్ట్రీ ఆఫ్ పెట్రోలియం, పెట్రోలియం శాఖ, కేంద్ర పెట్రోలియం శాఖ నిన్న ఒక పోస్ట్ పెట్టింది. As we celebrate our nation's independence, let's remember liberty thrives when we nurture it every day through unity, empathy and action అంటూ ఈ పోస్ట్ పెట్టింది. ఈ పోస్ట్లో ఒకసారి చూడొచ్చు మనం, హ్యాపీ ఇండిపెండెన్స్ డే. దీంట్లో ఎవరున్నారండి? గాంధీజీ గారు ఉన్నారు, సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నారు, భగత్ సింగ్ గారు ఉన్నారు. ఆయనతో పాటు సావర్కర్ ఫోటో పెట్టిర్రు. అది ఎక్కడ పెట్టిర్రు మళ్ళా? గాంధీజీ కింద, చంద్రబోస్ కింద, భగత్ సింగ్ కింద ఎక్కడో పెడితే ఏదో అనుకుందాం, కానీ ఎక్కడ పెట్టిర్రు చూడండి, గాంధీ పైన పెట్టిర్రు. అంటే స్వాతంత్రోద్యమంలో గాంధీ కంటే ఎక్కువ కొట్లాట పెట్టుకుంది, ఎక్కువ పోరాటం చేసింది, స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నది సావర్కరు అనే ఆ అర్థం వచ్చే విధంగా కేంద్ర పెట్రోలియం శాఖ సిగ్గు తప్పి శరం తప్పి పెట్టిర్రు. ఎంత ఎంత వేస్ట్ పనులు చేస్తున్నారు చూడండి, చరిత్రను వక్రీకరించేటువంటి పనులు చేస్తున్నారు. గాంధీ కంటే పైన పెట్టడం గాంధీని, భగత్ సింగ్ను, సుభాష్ చంద్రబోస్నే అవమానించడమే కదా. దేశం కోసం ముగ్గురు కూడా ప్రాణాలు అర్పించింది కదా. స్వతంత్రం వచ్చిన తర్వాత ఆర్ఎస్ఎస్ వాళ్ళే కదా ఆయనను కాల్చి చంపింది, గాడ్సే కదా. ఆ గాడ్సే వారసుడైనటువంటి, గాడ్సేకు గురువైనటువంటి సావర్కర్ ఫోటో గాంధీజీ దగ్గర ఎట్లా పెడతారు? ఏమన్నా సావర్కర్ ఏమన్నా స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నాడా? పాల్గొన్నట్టు ఏమైనా దాఖలాలు ఉన్నాయా? ఎవిడెన్స్ ఉన్నాయా? పెట్రోల్ ఈ పోస్ట్ ఎవరు పెట్టినా? పెట్రోలియం శాఖ మంత్రి ఎవడో?
ఎమ్మడే బర్తరఫ్ చేయాలి కేంద్ర ప్రభుత్వం నుండి, మంత్రివర్గం నుండి. ఆ పోస్ట్ పెట్టినటువంటి ఎవరైతే సోషల్ మీడియా నడిపిస్తారో ఆ సోషల్ మీడియా నడిపించటోని సస్పెండ్ చేయాలి ప్రభుత్వ ఉద్యోగి అయితే. ఎంత దారుణం! వీర సావర్కర్కు భారతదేశ స్వతంత్ర పోరాటానికి సంబంధమే లేదు. ఆయన ఫోటో తీసుకొచ్చి గాంధీజీ పైన అట్లాగే చూడండి, మన జాతీయ జెండా కంటే ఏది ఎక్కువ ఎత్తు ఉండకూడదు, ఏది కూడా ఎవరి ఫోటో అయినా జాతీయ జెండా మించి ఉండకూడదు, ఏ జెండా అయినా జాతీయ జెండాను మించి ఉండకూడదు. చూడండి, ఇక్కడ గాంధీజీ జాతీయ జెండా కిందికి వేసి సావర్కర్ ఫోటో జాతీయ జెండా పైకి వచ్చే విధంగా పెట్టిన, అంటే జాతీయ జెండాను అవమానించినట్టే కాదా? కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి ఆ పోస్ట్ పెట్టిన వెధవ ఎవడో ఎంత దుర్మార్గంగా చేస్తున్నారు చూడండి. అంటే మొత్తం చరిత్రను ఈ ఫోటో చూసినటువంటి ఇప్పుడు స్కూల్ పిల్లలు కానీ ఇప్పుడు అప్పుడు చరిత్ర తెలియని వాళ్ళు ఏమనుకోవాలంటే, మా సావర్కరు గాంధీజీ కంటే, సుభాష్ చంద్రబోస్ కంటే, భగత్ సింగ్ కంటే ఎక్కువ పోరాటం చేసిండు కాబట్టి ఈయనది ఫస్ట్ ఫోటో పెట్టిరు అనుకోవాలనే ఉద్దేశంతో పెట్టిరు. పెట్రోలియం శాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలి. రాజీనామా చేస్తేనే కొంత మంచిగా ఉంటుంది. లేకపోతే ఆయనకు సావర్కరు జాతీయోద్యమంలో పోరాటం చేసిండా, జాతిని ఏమన్నా ముందు తీసుకుపోయిండా, బ్రిటిష్ వాళ్ళకు తొత్తుగా వ్యవహరించిండు కదా. ఇట్లాంటి చిల్లర పనులు బంద్ చేయాల్సిన అవసరం ఉన్నది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికైనా సినిమాలు తీస్తారు, ఆ సినిమాల నిజమనుకునేలా చేస్తారు, చరిత్రను వక్రీకరిస్తారు. ఇట్లా చరిత్రను వక్రీకరించేటువంటి సినిమాలు, ఈ పోస్టర్లు, ఈ వీడియోలు, సోషల్ మీడియా కంటెంట్లన్నీ బంద్ చేయాల్సిన అవసరం ఉన్నది కేంద్ర ప్రభుత్వం వెంటనే.